హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. Meeshoలో sarees order చేశాను. ఇంకా దసరా వస్తుంది కదా, ఇప్పుడు ఏం ఆర్డర్ చేసుకోవాలి, ఏది తీసుకుంటే బాగుంటుందా అని అందరూ ఆలోచిస్తారు కదా. ఎక్కువ రేట్లో ఏది తీసుకున్నా చాలా బాగుంటుంది, కానీ తక్కువ రేట్లో మనకి క్వాలిటీ బాగుండాలి, చూడడానికి బాగా కనిపించాలి, కలర్ఫుల్గా ఉండాలి. ఇలా మనకు కావాల్సినట్టు నచ్చినట్టు కావాలనుకుంటే ఒక్కసారి వీటిని చూడండి, మీకు నచ్చుతాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, నాకైతే అన్ని నచ్చాయి. చూపిస్తాను చూడండి. నేను 8 ఆర్డర్ చేశాను, అందులోండి 6 వచ్చాయి. ఎప్పుడో video తీయాల్సింది, బట్ ఇంకోసారి ఏంటంటే ఈరోజు వస్తుందని వెయిట్ చేశాను. సో వస్తుంది వస్తుందని వెయిట్ చేశాను, రాలేదు. ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలని ఇంకా video స్టార్ట్ చేసేసాను. ఇంకా ఒక్కసారి నేను మళ్ళీ video పెడతాను. ఫస్ట్ అయితే ఈ సారీ చూసేద్దాం. ఇప్పుడు meeshoలో ఈ సారీ చాలా trending లో ఉంది. నాకు తెలిసి దసరాకి ఎక్కువగా అన్ని ఇవే మోడల్స్ కనిపిస్తాయేమో అందరి మీద, అంత బాగుంది ఈ సారీ. నేను ఆర్డర్ చేసినప్పుడు ఈ మోడల్లో లేస్ లేకుండా నార్మల్గా ప్లెయిన్ సారీ ఉన్నదానికి కలర్స్ ఉన్నాయి. ఈ కట్ వర్క్ లేస్ ఉన్న సారీ మాత్రం ఇది ఒక్కటే ఉంది నేను ఆర్డర్ చేసినప్పుడు. స్టాక్ లేకో ఏంటో తెలియదు కానీ నాకైతే అప్పుడు కనిపించలేదు. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను ఈరోజు చూసేసరికి ఈ మోడల్లో, ఈ బార్డర్ ఉన్న మోడల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. కింద పెద్ద బార్డర్ ఇచ్చేసి పైన చిన్న బార్డర్ ఇచ్చాడు. పైన కింద ఎల్లో బార్డర్ ఉంది కదా, సేమ్ బ్లౌజ్ అదే మోడల్లో లైట్ గా ఫ్లవర్స్ ప్రింట్ ఇచ్చి ఇచ్చాడు. అండ్ హ్యాండ్స్ కి కూడా లేస్ ఇచ్చాడు. మామూలుగా సెపరేట్ గా లేస్ కొని కుట్టించాలంటే ఎక్కువ డబ్బులు అవుతాయి, ఎందుకంటే లేస్ కి మనం సెపరేట్ గా కొనాలి అండ్ కుట్టించడానికి కూడా మనీ పే చేయాలి కదా. సో అలా మనీ వేస్ట్ కావద్దు అంటే ఇది నాకు బెటర్ అనిపించింది. అండ్ నేను ఈ సారీ మెయిన్గా తీసుకోవడానికి ఎప్పటి నుండో నేను అనుకుంటున్నాను sarees తీసుకోవడం మేము హాఫ్ సారీగా కుట్టిద్దామని తీసుకుంటున్నాను, బాగా అనిపించి కట్టుకుంటున్నాను. అది ఒకసారి కట్టుకున్న తర్వాత నాకు ఇంకో 2 టైమ్స్ కట్టుకున్న తర్వాత కుట్టిద్దాంలే అని అలాగే వదిలేస్తున్నాను. బట్ ఇదైతే హాఫ్ సారీగా కుట్టిస్తాను కట్టుకోకుండా. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. లేస్ అయితే ఇక్కడ వరకు వస్తుంది. ప్రింట్ అయితే చూసారు కదా, సారీకి బార్డర్కి అండ్ టోటల్ సారీకి ప్రింట్ వచ్చింది. అండ్ నీట్గా ఉంది ప్రింట్ అయితే. ఇంకా వాష్ చేసిన తర్వాత ప్రింట్ ఉంటుందా పోతుందా అని మాత్రం నన్ను అడగకండి, ఎందుకంటే నేను ఇంకా వాష్ చేయలేదు కాబట్టి. మీకు అది కూడా కావాలంటే వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది అక్క పెట్టండి అంటే కూడా పెడతాను. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం నేను వీడియోస్ పెట్టినప్పుడు వాష్ చేస్తే పాడైపోతాయి, అసలు ఎన్ని రోజులు ఉండవు అవి అన్నారు. మనం ఎక్కువ రేట్ పెట్టట్లే కాబట్టి అలాగే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ సారీ చూసేద్దాం. ఈ సారీ కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది సారీ చాలా. ఈ video నేను నైట్ తీసాను, సో అందుకనే చాలా డల్ గా ఉంది, లైటింగ్ సరిగ్గా లేదు. ఈ సారీ ఫ్యాబ్రిక్ అయితే ఆర్గంజా, సెపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది, బనారసి టైప్ ఉంటుంది ఇది. బార్డర్ అయితే సేమ్ పైన కింద సేమ్ ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్ గా ఉంది, మనకు కూడా క్యారీ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో అయితే 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ సారీ చూసేద్దాం.
ఈ రెడ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది అండ్ కలర్ కూడా బాగుంది, అంతా ఓకే. బట్ క్వాలిటీ నాకు అంత బాగా అనిపించలేదు. చూడటానికి సేమ్ పట్టు శారీ లానే అనిపిస్తుంది. మామూలుగా పట్టు sarees ఉంటాయి కదా, అలాగే ఉంది. కానీ దగ్గర నుండి చూస్తేనే కొంచెం క్లాత్ బాగాలేదు. నేను చూపిస్తాను. రేటింగ్ అయితే బాగుందని చెప్పారు, నేను అందుకే ఆర్డర్ చేశాను. అండ్ ఇంకా ఇప్పుడు చూస్తే క్లాత్ ఇలా పగిలిపోయినట్టుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే బనారసి సిల్క్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంది, చూసారా, కలర్ఫుల్ గా ఉంది. కలర్ కూడా ఏంటంటే video లో కన్నా ఇంకా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. పట్టు శారీ లానే ఉంది, చాలా బాగుంది చూడడానికి అయితే. చూడడానికి బాగుంటే సరిపోతుంది, క్లాత్ ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. రేట్ కూడా మరీ ఎక్కువ కాదు కాబట్టి నేనైతే రిటర్న్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఫస్ట్ చూపించిన శారీ ఈ sari same purple and yellow చూపించా కదా, సేమ్ శారీ ఇది కూడా. ఈ టూ కలర్స్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ లో ఏంటంటే ఒకసారి ఇలా మామూలుగా ఫోల్డ్ చేసి ఉంది, ఒకసారి ఏమో కట్టుకొని చూపించారు. సో నేనేంటంటే ఈ ప్రింట్, ఈ కలర్ లైట్ గా ఉంది కదా, దీనిపైన ప్రింట్ సరిగ్గా నేను గమనించలేదు. కలర్ బాగుంది కదా అని ఆర్డర్ చేశాను. వచ్చే ముందు చూసుకున్నాను, అయ్యో ఈ టూ సేమ్ sarees కదా, కింద మామూలుగా లేస్ లేదు అంతే, కానీ టోటల్ సేమ్ అని తర్వాత అర్థమైంది. బ్లౌజ్ కూడా స్మూత్ గా చాలా బాగుంది. కనీసం పైన ప్రింట్ అయినా ఏదైనా డిఫరెంట్ డిజైన్ వచ్చినా ఉంచేసేదాన్ని, బట్ టోటల్ సేమ్ ఈ లేస్ తప్ప. సో అందుకే ఇంకా ఈ గ్రీన్ అండ్ బ్లూ రిటర్న్ పెట్టేస్తున్నాను, ఈ పర్పుల్ ఎల్లో మాత్రం ఉంచుతున్నాను. క్వాలిటీ అయితే సేమ్, టోటల్ గా సేమ్, ప్రింట్ కానీ చూడ్డానికి కానీ క్లాత్ కానీ అంతా సేమ్. శారీ ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్. బ్లౌజ్ అయితే చూపించా కదా, బ్లూ కలర్ లో ఉంది, సేమ్ బార్డర్ ఏ కలర్ లో ఉంది ఆ కలర్ లోనే ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇచ్చారు ప్రింట్. 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా. పళ్ళు కూడా సేమ్ గ్రీన్ రన్నింగ్ వచ్చింది, పైన కింద బ్లూ బార్డర్. ఇంకా నెక్స్ట్ సారీ చూసేద్దాం. ఈ సారీ అయితే మెయిన్ గా కలర్ నాకు బాగా నచ్చింది. అండ్ ఈ ఆరెంజ్ కలర్ కి కింద ఈ బార్డర్ ఇంకా నచ్చింది, మెరూన్ కలర్ లో చాలా బాగుంది. ఈ గోల్డ్ బార్డర్ పైన ఉన్నటువంటి మెరూన్ కలర్ ఉంది కదా, దానిపైన చెమ్కీస్ తో లైన్స్ ఇచ్చాడు, అది చాలా డిఫరెంట్ గా అనిపించింది నాకు. ఇంకా ఎక్కువ నచ్చింది ఏంటంటే టాజిల్స్ కూడా ఇచ్చాడు. వీటికి మనం అల్లుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇంకేమైనా లేస్ కుట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి టాజిల్స్ కూడా. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా, సపరేట్ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ టోటల్ మెరూన్ కదా, చాలా బాగుంటుంది. ఈ శారీ కరెక్ట్ గా సెట్ అవుతుంది. దగ్గర నుంచి చూపిస్తే లైట్ గా కనిపిస్తుంది, నిజానికి చాలా కలర్ఫుల్ గా ఉంది. ఈ శారీలో 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ చూడడానికి ఏంటంటే నాకు పట్టు శారీ లానే అనిపించింది. పట్టు శారీ 2-3 థౌసండ్ పెట్టి మనం శారీ ఎంత బాగుంటుందో అలా అనిపించింది నాకు. చాలా నీట్ గా ఉంది శారీ. నా ఫేవరెట్ కలర్, అసలు చాలా కలర్ఫుల్ గా ఉంది. పళ్ళు కూడా ఎంత బాగుంది అసలు, చాలా నచ్చింది నాకు.
వెయిట్ కూడా మరీ ఎక్కువగా లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. కొన్ని sarees డ్రేపింగ్ చాలా కష్టం కదా, బట్ ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోతుంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే సాటిన్ బనారసి టైప్ ఉంటుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ ఏంటంటే పైన పర్పుల్ షైనింగ్ వస్తుంది కదా, కింద ఏంటంటే మనకు మెరూన్ కలర్ లో కనిపిస్తుంది బ్యాక్ సైడ్ చూస్తే. సో అందుకే ఈ షేడ్ డిఫరెంట్ గా ఉంటుంది. పర్పుల్ లో ఇంకో కలర్ మిక్సింగ్ అయినట్టుగా చాలా డిఫరెంట్ గా ఉంది. అన్ని sarees డీటెయిల్స్ ఇస్తాను, కోడ్ ఇస్తాను అండ్ కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.